రుద్రంగి మండలంలోని మానాల రైతు వేదికలో గ్రామీణ వ్యవసాయ కృషి అనుభవ కార్యక్రమం నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ కళాశాల పొలాస జగిత్యాల విద్యార్థులు గ్రామంలో తిరిగి సేకరించిన వ్యవసాయ విధానాలను అలాగే గ్రామం యొక్క మ్యాప్ను రంగులతో వట్టబొమ్మలతో వేసి చూపెట్టారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వ్యవసాయ రంగంలో రైతులు ఏ మార్పులు చేస్తున్నారు, అలాగే ఏ పద్ధతిలో పంటలు సాగు చేస్తున్నారు, ఎరువులు ఎప్పుడు వేస్తున్నారు, అలాగే గ్రామంలోని సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఎక్కువ రైతులు ఏ పంటలు సాగు చేస్తున్నారు అని రైతులను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రైతులు ఏ పంటలు సాగు చేయాలి, ఎప్పుడు ఏ ఎరువులు పిచికారీ చేయాలి, ఏ నెలలో ఏ పంటకి ఏ తెగులు వస్తుంది, దానికి ఏ ఎరువులు పిచికారీ చేయాలి, అలాగే ఎక్కువ దిగుబడి వచ్చే పంటల అంశాలపై రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి విజయ్, ప్రధానోపాధ్యాయుడు రామకృష్ణ, గ్రామ రైతులు, వ్యవసాయ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
గ్రామస్తులకి మరియు జెడ్పీహెచ్ఎస్ హెడ్ మాస్టర్ గారికి కృతజ్ఞతలు. మా ఏఓ సార్ వచ్చి మమ్మల్ని గైడ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించినందుకు వారికి కూడా మా కృతజ్ఞతలు. మనకు మన ఊరి నుండి చుట్టుపక్కల మన ఊర్లో ఉన్న మనకు అందుబాటులో ఉన్న
ఈ సర్కిల్ ఉంది కదండి, ఈ సర్కిల్ మొత్తం మన ఊరు అనుకోండి. అయితే మన ఊర్లో మనకి ఇవన్నీ అవైలబుల్. ఈ సర్కిల్ బయట ఉన్నాయని మన ఊర్లో లేవు, అవి బయట ఉన్నాయి. అయితే ఇక్కడ డబల్ యారోస్ పెట్టినామా, ఎక్కువ వాడుతాం మనం, అది ఆసుపత్రికి ఎక్కువ పోతాం కదా యూజువల్ గా దాన్ని. సో అది గ్రామీణ బ్యాంక్, అది పెట్రోల్ బంక్, అది పోలీస్ స్టేషన్, ఇది వ్యవసాయ మార్కెట్.
పెట్రోల్ బంక్, పోలీస్ స్టేషన్.
ఇవన్నీ మన ఊర్లో లేవు కదా, లేనివి బయట వేసినాము, మన ఊర్లో ఉన్నవన్నీ లేసినాం అన్నమాట. ఈ డబల్ ఆరో ఏంటంటే ఎక్కువ వాడకం జరిగేది, ఉన్న వాటి కంటే ఎక్కువ. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఒకటి, మినీ బ్యాంక్, ఆసుపత్రి, ఇంకా రైతు రేషన్ దుకాణం,
ఇంకా మన రేషన్ దుకాణం ఉంది. రేషన్ దుకాణం మనం ఎప్పుడు ఎప్పుడు మనకు అందుబాటులో ఉండాలి అవి. అట్లా వాటి కోసం డబ్బులలో దీన్ని చపాతీ పట్టం అంటాం అనమాట.
వాటికి డబల్ ఆరోస్.
మనం మార్చకపోతే లోపల తగ్గిపోతాయి. అందుకని పంట మార్చుకుంటూ ఉంటే అట్లాగే స్టేబుల్గా ఉండే అవకాశం ఉంటుంది.
రోగాలు తక్కువ ఉంటాయి.
ఇవి మనకు వస్తున్న ప్రాబ్లమ్స్ అంటారు. అధిక చీడపీడలు మనం వాడడం వల్ల కూడా సమస్యలు వస్తున్నాయి. తర్వాత వ్యవసాయ సాంకేతిక లేకపోవడం, అంటే మనము టెక్నికల్గా అవి
కూలీల ఖర్చు, అవగాహన లేదు,
టెక్నికల్
వాడకుండా మనుషులే చేయడము, సాంకేతిక పరికరాలు వాడకపోవడం వల్ల.
టెక్నాలజీ,
సేంద్రియ ఎరువులు అంటే మామూలుగా ఈ ఎరువులు ఉంటాయి కదా, అవి వాడకుండా మందులు
సేంద్రియ ఎరువుల వాడకం,
ఆర్గానిక్
తీసుకొచ్చి వాడుతూ ఉన్నాం కదా, అట్లాంటివి కాకుండా సేంద్రియ ఎరువులు వాడాలి.
ఫామ్ యార్డ్ manure,
next వ్యవసాయ యాంత్రికం లేకపోవడం, అదే మనం మామూలుగా చేతితోటే వాడుతూ ఉన్నాం, టూల్స్ వాడకపోవడం, అంటే బయట ఉన్నటువంటి ట్రాక్టర్స్ అవి ఈ మధ్య వాడుతూ ఉన్నారు. ఇంకా ఎక్కువగా వాడకానికి మనకు తెలియదు, వీళ్ళకి ఇక్కడ ఎక్కువ అవకాశం లేదు కదా. కొన్ని కొన్ని రకరకాల పరికరాలు ఉన్నాయి, రకరకాల పరికరాలు ఉన్నాయి కానీ వాడకం ఇక్కడ తక్కువ.
వీలైనంత వరకు వాడుతున్నారు సార్.
వాళ్ళ దగ్గర పెట్టుబడి లేకపోవడం వల్ల కూడా, ఆర్థిక సమతుల్యత ఉండడం వల్ల కూడా వస్తుంది.
భూములు కూడా చౌడు భూములు ఉన్నాయి. భూమి లోపల సారం లేదు, తగ్గిపోతుంది. మనం ఒకటే వేస్తే కూడా తగ్గిపోతుంది, ఆదాయం కూడా ఎక్కువగా వస్తుంది.
తక్కువ ఆదాయం, అధిక ఖర్చులు, భూ
కానీ భూ కలుషితం అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది, రాబడి తక్కువ అవుతుంది.
కలుషితం. ఇది
మన దగ్గర వేసే ఎక్కువ ఎక్కువ పంట వరి,
పంటలు, పంటలకు సంబంధించి పరికరాలు.
ఇది పంటకు సంబంధించి, అది భూమికి సంబంధించి.
తర్వాత కూరగాయలు భూమికి సంబంధించి.
పంటలలో మనం వరి, కూరగాయలు, ఆవాలు, మొక్కజొన్న, గోధుమలు,
ఇంకా జనరల్గా మన జనాభా, తర్వాత
నెక్స్ట్ వరి.
మినుములు, శనగలు ఎంత శాతంలో పండిస్తున్నామో మానాలలో ఇదంతా ఈ డయాగ్రామ్ దాన్ని చూపిస్తుంది. ఇదేమో భూములు, మన భూమి ఎట్లా ఉంది విస్తరణ అంటే అడవులు ఎన్ని ఉన్నాయి, దాంట్లో మనం వాడని స్థలం ఎంత ఉంది,
హలో బ్రహ్మోత్సవం అవసరం.
అంటే రెడ్ కలర్ ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ.
బీడు భూములు ఎన్ని ఉన్నాయి,
ఇక్కడ రెడ్ కలర్ ఏంటిది?
అడవులు,
అడవులు ఎక్కువ. ఆ తర్వాత ఏది 25, 20 అని రాసింది కదా, ఆ పసుపు
దానిష్టం దీప
వ్యవసాయేతర భూములు.
రంగులో ఉండేది వ్యవసాయం కాకుండా ఇతర భూములు ఏవైతే ఉన్నాయో అవి అడవులు, ఇది వ్యవసాయం కాదు.
పెద్ద
ఇక తర్వాత బంజరు భూములు, పనికిరాని భూములు ఇక్కడ 10% ఈ పింక్ కలర్.
घर बेटा बूटा
ఈ 10% ఆరెంజ్ చూసారా, బీడు భూములు, అవి పనికిరావు
ఆరెంజ్ కలర్ ఏమో బీడు భూములు,
సరే సరే
వ్యవసాయానికి. ఇక నెక్స్ట్
వ్యవసాయేతర, వ్యవసాయం కాకుండా వేరే వేరే వాటికి ఉపయోగించుకునే భూమి.
వ్యర్థాలు.
ఓకే, మరి వ్యవసాయ భూమి ఏది
ఇది సార్ ఇక్కడ అంటే
అంటే ఇందులో కూడా వ్యవసాయ భూమి ఎంత పర్సంటేజ్ ఉంది? అసలు వ్యవసాయానికి భూమి లేదన్నట్టు చేస్తుంది ఇక్కడ. అందులో వ్యవసాయం అనేది కనబడలేదు. వ్యవసాయ భూమి ఉండాలి అందులో.
అవునవును
వ్యవసాయ భూమి ఎంత, అడవుల భూమి ఎంత, వ్యర్థాల భూమి ఎంత, ప్రతి అందులో కూడా పార్టిషన్ అది రావాలి. ఇప్పుడు ఇతరము అనేది ఒకటి రావాలి.
అది
ఇలా ఇతరాలు కూడా ఉంటాయి.
ఇతర అవును, యాక్చువల్గా ఈ కూరగాయలు ఇంకా
ఇందులో ఇతరాలు రాలేదు.
అండ్ ఇతర కూరగాయలు, ఇతర
ఇతరాలు, కానీ ఆ ఇతరాలు ఏమో
దాని పక్కకు రాసిస్తే
పంటలు,
కూరగాయలు
అయిపోతుంది. ఇతరాలు అనేది రావాలి. ఎందుకంటే ఈ 5 7 4, 7 రకాలే వాడుతున్నట్టుగా ఇంకేది వాడుకోలేనట్టుగా ఇతర పంటలు అనేది రావాలి.
ఇతర పంటలు.
ఒకటి ఏంటంటే మీరు అంతర పంటల గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. అంతర పంటలు ఐడియా ఉంది కదా.
పంటతో పాటు మధ్యలో అంతర పంటలు వేస్తే.
అంతర పంటలు అంటే ఒకప్పుడు 20 years back.
పత్తిలో కంది, పత్తిలో కంది.
ఇంటర్క్రాపింగ్.